ప్రభుత్వం ఏదైనా, ప్రజాప్రతినిధులు ఎవరైనా విద్యా వైద్యాన్ని మాత్రం తీవ్రంగా నిర్లక్ష్యం చేయడం జరుగుతుంది. ప్రభుత్వ పాఠశాలల బలోపేతం కోసం revanthreddy నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ క్రియాశీలక పాత్ర పోషించడం జరుగుతుంది. ఏళ్ల తరబడి అనేక ఏళ్ల క్రితం ప్రభుత్వ పాఠశాలలు కొన్ని గ్రామాలు తండాల్లో మూసివేసిన క్రమంలో revanthreddy ముఖ్యమంత్రి అయిన అనంతరం అనేక ప్రభుత్వ పాఠశాలను తిరిగి ఓపెన్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన యాజమాన్యాలు ఇష్టారీతిగా విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి భారీగా ఫీజులు దండుకోవడంతో పాటు ప్రైవేట్ పాఠశాలలకు సంబంధించిన విద్యా సంస్థలు తమ విద్యార్థుల నుంచి భారీగా ఫీజులు దండుకోవడంతో పాటు ప్రత్యేకంగా వాళ్లకు విద్యార్థులకు అవసరమైనటువంటి యూనిఫామ్ కావచ్చు, షూస్ కావచ్చు, టై కావచ్చు, బెల్ట్, అదేవిధంగా పాఠ్య పుస్తకాలు, నోట్బుక్లు కూడా పాఠశాలలోనే విక్రయిస్తూ భారీగా దండుకోవడం జరుగుతుంది. దీనికి ప్రధాన కారణం విద్య అనేది వ్యాపారంగా మారింది. విద్య అంటే కేవలం చదువు చెప్పడానికి మాత్రమే పాఠశాలలు ఏర్పాటు చేయడం లేదు. విద్యార్థుల ఫీజుల రూపంలో లక్షల రూపాయలు దండుకుంటున్నటువంటి ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు మరొక రూపంలో విద్యార్థులకు కావాల్సిన మౌలిక వసతుల కల్పనను మాత్రం నిర్లక్ష్యంగా వ్యవహరించడం జరుగుతుంది. కానీ విద్యార్థులకు కావాల్సిన ఫీజులు కావచ్చు ఒకవైపు భారీ మొత్తంలో దండుకుంటూ మరోవైపు యూనిఫామ్, అదేవిధంగా టై, షూస్తో పాటు పాఠ్య పుస్తకాలు, నోట్ బుక్ల పేరుతో భారీగా డబ్బు దండుకోవడం జరుగుతుంది. ఈ క్రమంలోనే కొన్ని ఏళ్ల క్రితం, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు కావచ్చు, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మొదట్లో కూడా విద్యార్థి సంఘాలకు సంబంధించిన నేతలు ప్రతి ఏడాది విద్యా సంవత్సరం మొదట్లో అనేక ఉద్యమాలు రూపొందించేవారు. కానీ కాలక్రమంలో విద్యార్థి సంఘాల నేతలు కూడా కనుమరుగైపోవడం జరుగుతుంది. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కేసీఆర్ బాధ్యతలు చేపట్టిన అనంతరం అనేక ప్రజా సంఘాలు కావచ్చు, ఉద్యమాలు కావచ్చు, జేఏసీలు కావచ్చు, అనేక కుల సంఘాలకు సంబంధించిన నేతలందరినీ కూడా విచ్ఛిన్నం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే విద్యార్థి సంఘాలు కూడా దాదాపుగా కనుమరుగయ్యే పరిస్థితి నెలకొంది. ఈ క్రమంలోనే విద్యార్థుల సమస్యల పట్ల కావచ్చు, వైద్యం విద్యానికి సంబంధించిన వైద్య విద్యతో పాటు ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో అనేక అవినీతి అక్రమాలు చోటు చేసుకున్న నిజమైన లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందకున్న పోరాటాలు చేయాల్సినటువంటి విద్యార్థి సంఘాలు కావచ్చు, లేదంటే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నేతలు ఎవరు కూడా కిమ్మనకుండా వ్యవహరించడం జరుగుతుంది. ఒకవైపు కేంద్రం, మరోవైపు రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టారీతిగా ఆర్టీసీ పెట్రోల్ ఛార్జీలు పెంచినప్పటికీ కూడా ఈ అంశాలపైన దృష్టి కేంద్రీకరించి ఉద్యమాలు నిర్వహించే పరిస్థితి లేకుండా పోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఈ పరిస్థితుల నేపథ్యంలో kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో శ్రీ చైతన్య పాఠశాలను గత 2 సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. శ్రీ చైతన్య పాఠశాలలో ఇష్టారీతిగా విద్యార్థులకు కావాల్సినటువంటి నోటు పుస్తకాలతో పాటు అదేవిధంగా టెక్స్ట్ బుక్లతో పాటు స్కూల్ కు సంబంధించిన యూనిఫామ్లు, అదేవిధంగా బెల్ట్ టైలతో పాటు ఇష్టారీతిగా ఫీజులు దండుకోవడం జరుగుతుంది. కానీ విద్యార్థులకు నాణ్యమైన విద్య అందించడం లేదనే కోణంలో పీడిఎస్యు ఆధ్వర్యంలో నిన్న విద్యార్థులందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే విద్యార్థులకు పాఠశాలకు సంబంధించిన యాజమాన్యంతో పీడిఎస్ సంబంధించిన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. విద్యా సంస్థలు ఏర్పాటు చేసింది కేవలం ఫీజులు దండుకునేందుకు మాత్రమే తప్ప శ్రీ చైతన్య కళాశాలలో ఎవరైతే విద్యా బోధన చేయడం జరుగుతుందో కనీస అర్హత టీచర్లకు లేకుండా పోయిందని, కనీసం టీచర్లకు ప్రతి నెల జీతాలు కూడా ఇవ్వకుండా వారిని కూడా వేధించడం జరుగుతుందని కోణంలో శ్రీ చైతన్య పాఠశాలలకు సంబంధించిన పీడిఎస్ అంటే ఇక్కడ ధర్నా నిర్వహించినటువంటి పీడిఎస్ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలా వ్యవహార తీరుతో శ్రీ చైతన్య కళాశాలలో పాఠ్య పుస్తకాలు ఏ విధంగా విక్రయించడం జరుగుతుంది, ఇక్కడ స్టోర్ ను ఏర్పాటు చేసి ఏ విధంగా ఇష్టారీతిన టెక్స్ట్ బుక్లు కావచ్చు, నోట్ బుక్లు, నోట్ పుస్తకాలు కావచ్చు, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించినటువంటి యూనిఫామ్లు కావచ్చు, టైలు కావచ్చు, ఇష్టారీతిగా అధిక ధరలకు విక్రయించి ఈ ప్రాంతానికి సంబంధించిన విద్యార్థుల తల్లిదండ్రులను వాళ్ళ నడ్డి విరిచేలా. ఎందుకంటే ప్రధానంగా kalwakurthy ప్రాంతం అంటే kalwakurthy ప్రాంతం ఉమ్మడి పాలమూరు జిల్లా నాగర్ కర్నూలు జిల్లాలో ప్రస్తుతం ఉంది కాబట్టి ఈ నాగర్ కర్నూలు జిల్లా అంటేనే వ్యవసాయానికి ప్రధాన భూమిక ఉంటుంది. ఇక్కడ ప్రభుత్వ ఉద్యోగులు లేదంటే ఇతర స్వయం ఉపాధి పొందే వారి కంటే వ్యవసాయం పైన ఆధారపడే వాళ్ళు ఎక్కువగా ఉంటారంటే నిరుపేదలైన కుటుంబాలు ఇక్కడ ఉంటాయి. కానీ ఇక్కడ ఉండేటటువంటి పేద ప్రజలను కూడా కనీసం దృష్టిలో ఉంచుకోకుండా ఇష్టారీతిగా వ్యవహరించు ఇక్కడ అనేక హైదరాబాద్ లో ఉన్నటువంటి విద్యా సంస్థలను ఇక్కడ ఏర్పాటు చేసి ఇష్టారీతిగా భారీగా ఫీజులు వసూలు చేయడంతో పాటు విద్యార్థుల జీవితాల్లో ఈ రోజు విద్యార్థుల జీవితాలను కూడా ఆడుకోవడం జరుగుతుంది, విద్యార్థుల జీవితాలతో పేర్కొనడం జరుగుతుంది. శ్రీ చైతన్య లాంటి పాఠశాలలకు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో, నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో, స్థానికంగా ఉన్నటువంటి అధికారులు కావచ్చు, అదేవిధంగా ఎంఈఓలు కావచ్చు, లేదంటే ఉపాధ్యాయ సంఘాలు కావచ్చు, అదేవిధంగా పోలీసులకు సంబంధించిన వారందరి సహకారం తీసుకుంటూ ఇష్టారీతిగా ఇక్కడ దోపిడీ చేయడం జరుగుతుందంటూ పీడిఎస్ కు సంబంధించిన నాయకులు ఆగ్రహం వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా శ్రీ చైతన్య కళాశాలలో ఇష్టారీతిగా విక్రయాలు కొనసాగించడం బంద్ చేసుకోవాలని, కేవలం శ్రీ చైతన్య పాఠశాలలోని కాకుండా kalwakurthy నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి, అదేవిధంగా kalwakurthy నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రైవేట్ పాఠశాలలు అన్ని కూడా ఇష్టారీతిగా ప్రైవేట్ పాఠశాలల యాజమాన్యాలు నోట్ పుస్తకాలు కావచ్చు, అదేవిధంగా నోట్ పుస్తకాలు, టెక్స్ట్ బుక్లను కూడా పంపిణీ చేయడం, అదేవిధంగా విద్యార్థులకు కావాల్సిన షూస్ నుంచి మొదలు పెడితే టై వరకు భారీగా విక్రయిస్తూ ఇష్టారీతిగా ధరలు నిర్ణయిస్తూ ఈ ప్రాంత ప్రజలను తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉండే ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలంటూ పీడిఎస్ కు సంబంధించిన నాయకులు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ధర్నా కూడా శ్రీ చైతన్య కళాశాల, శ్రీ చైతన్య పాఠశాల ముందు ధర్నా కూడా నిర్వహించడం జరిగింది పీడిఎస్ కు సంబంధించిన నేతలు.
శ్రీ చైతన్య స్కూల్ పైన వెంటనే We want justice. We చర్యలు తీసుకోవాలి. విదేశ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో విజిట్ చేయడం జరిగింది.
సార్, మీరు దీని మీద యాక్షన్ తీసుకోవాలి సార్. ఇదిగో సార్, 1400 ఉంది అది.
ఎంఆర్పి రేట్ ప్రకారం బుక్స్ అమ్ముతామని చెప్పి ఎల్కేజీ స్టూడెంట్స్కు 3200 రూపాయలు తీసుకొని ఇక్కడ ఎంఆర్పి రేట్ మేము చెక్ చేస్తే 1490 రూపాయలు వస్తున్నది.
మొత్తం టోటల్ రేట్ చెప్తాము.
ఏ స్కూల్లో కూడా నోటు బుక్స్ అమ్మే పర్మిషన్ లేదు, కేవలం పాఠ్య పుస్తకాలే అమ్ముకోవాలి. దానితో పాటు ఇక్కడ శ్రీ చైతన్య టెక్నో కరికులం అని చెప్పి వీళ్ళ టెక్నో కరికులం పేరు మీద పర్మిషన్ లేకున్నా అదే పేరు పెట్టి ఇక్కడ శ్రీ చైతన్యలో నోట్బుక్ 8-10 రూపాయలకు వచ్చే నోట్బుక్ను ఈరోజు 36 రూపాయలకు ఇక్కడ అమ్మి లక్షల వేల రూపాయల ఫీజులు దోపిడీ చేస్తున్న శ్రీ చైతన్య స్కూల్ పైన చర్యలు తీసుకోవాలని మేము.